ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం పీడీఎస్యు ఉమ్మడి karimnagar జిల్లా విద్యా వైజ్ఞానిక తరగతులు karimnagar లో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పలువురు వక్తలు హాజరై విద్యా వ్యవస్థపై నేటి ప్రభుత్వాలు అనుసరిస్తున్న విధానాలపై అవగాహన కల్పించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్న విద్యా వ్యతిరేక విధానాలపై చైతన్యం కలిగించేందుకే ఈ విద్యా వైజ్ఞానిక శిక్షణ కేంద్రాలను నిర్వహిస్తున్నామన్నారు. రాష్ట్ర పీడీఎస్యు అధ్యక్షులు రామకృష్ణ బడ్జెట్లో విద్యకు తక్కువ నిధులను కేటాయించి ప్రభుత్వ విద్యను నిర్వీర్యం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. విద్యా వ్యవస్థ పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్న తీరుపై విద్యార్థుల్లో అవగాహన కల్పించి వారిని ఉద్యమాలకు సిద్ధం చేయడమే ధ్యేయంగా ముందుకు సాగుతున్నామన్నారు. కార్పొరేట్ విద్యా సంస్థల రాకతో ప్రభుత్వ విద్య మసకబారి విద్య అంగడిలో సరుకుగా మారిందని ఆవేదన వ్యక్తం చేశారు. విద్య పేరుతో వ్యాపారం చేసే నారాయణ చైతన్య విద్యా సంస్థలను తెలంగాణలో రద్దు చేయాలని డిమాండ్ చేశారు. విద్యారంగంలో నెలకొన్న సమస్యల పరిష్కారంలో కేసీఆర్ ప్రభుత్వం అనుసరిస్తున్న దారిని రేవంత్ ప్రభుత్వం అనుసరిస్తుందని, ఇప్పటికైనా రేవంత్ ప్రభుత్వం స్పందించి సమస్యలను పరిష్కరించకపోతే పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపడతామని హెచ్చరించారు.
ఈరోజు ఉమ్మడి karimnagar జిల్లా రాజకీయ శిక్షణ తరగతులు karimnagar జిల్లా కేంద్రంలోని ప్రెస్ భవన్లో నిర్వహించుకోవడం జరిగింది. ఈ క్లాసుల ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈరోజు దేశంలో రాష్ట్రంలో జరుగుతున్న విద్యా వ్యతిరేక విధానాలపైన విద్యార్థులను చైతన్యం చేయాలనే ఉద్దేశంతోనే ఈ క్లాసులు. ఈ చైతన్యం ఎందుకోసం అంటే, ఈరోజు విద్యార్థులకు నష్టం చేసే ప్రక్రియలు పాలకులు ఒక పక్క కొనసాగిస్తూ ఉన్నారు, బడ్జెట్లో తక్కువ నిధులు కేటాయిస్తూ ఉన్నారు, విద్యార్థుల సమస్యలు గాలికి వదిలేశారు, విద్యారంగాన్ని మొత్తం కూడా రోజు రోజుకు నిర్వీర్యం చేస్తూ ఉన్నారు. అందుకోసమనే విద్యారంగ సమస్యలు పరిష్కరించాలని, వాళ్ళ హక్కులు కాపాడుకోవాలని విద్యార్థులందరినీ కూడా ఉద్యమాలకు సన్నద్ధం చేయడమే ఈ క్లాసుల ఉద్దేశం. ఉపాధి అవకాశాలు కల్పించడంలో ప్రభుత్వం విఫలమైంది. ఉచిత విద్య అందిస్తామన్న కేసీఆర్ నిర్వీర్యం చేస్తున్నాడు. అదే దారిలో మన రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా కొనసాగుతున్నదని చెప్పేసి ఆరోపిస్తూ ఉన్నాం. విద్యారంగ సమస్యలు పరిష్కరించకపోతే, గాలికి కనుక ఇట్లే వదిలేస్తే పీడిఎస్ విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తాం. ఏదైతే ఈరోజు చైతన్య కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నామో, ఏదైతే విద్యార్థుల్ని సమస్యల మీద వాళ్ళ హక్కుల కోసం ఎడ్యుకేట్ చేస్తూ ఉన్నామో, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉద్యమాలకు సన్నద్ధం చేస్తాం, మీకు బుద్ధి చెప్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం.